వాళ్ళ తోడు నిడిచి వెళ్ళినవు కుమారు,
తోడు నిడిచి వెళ్ళినవు కుమారు, వాళ్ళ తోడు నిడిచి వెళ్ళినవు కుమారు.
నీ తమ్ముళ్ళ కడుపులోన పసిపాపై పుడతావా,
తమ్ముళ్ళ కడుపులోన పసిపాపై పుడతావా,
తమ్ముళ్ళ కడుపులోన పసిపాపై పుడతావా,
కడుపులోన పసిపాపై పుడతావా,
చీకటి నిండిన ఇంటిలో దీపాన్ని పెడతావా, ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు,
ఎక్కడున్నావో మా కుమారు, ఎప్పుడొస్తావో మా కుమారు.
ఏ కోనల ఉన్నావయ్య కుమారు, కోటి కలగంటి మామయ్య కుమారు,
ఏ కోనల ఉన్నావయ్యా కుమారు, కోటి కలగందు మా కుమారు.
స్నేహమంటే ప్రాణమని కుమారు, అందరి మనసును గెలిచినవయ్యా,
అందరి మనసును గెలిచినవయ్యా, అందరి మనసును గెలిచినవయ్యా.
అల్లుకున్న గూడు వాడ కుమారు, కొండంత బలగాన్ని సంపాదించినవు,
కొండంత బలగాన్ని సంపాదించినవు, కొండంత బలగాన్ని సంపాదించినవు.
కాని పత్తి మట్టిలోన గాఢని దురబోతివా,
కాని పత్తి గ్రామముల గాఢని దురబోతివా,
కాని పత్తి మట్టిలోన గాఢని దురబోతివా,
కాని పత్తి గ్రామముల గాఢని దురబోతివా.
బంధు బలగాలను, బంధు బలగాలను ఎడబాసి వెళ్తివా, ఏ లోకానున్నావో కుమారు, ఒకసారి రావయ్యా కుమారు,
ఏ లోకాలున్నావో కుమారు, ఒకసారి రావయ్యా కుమారు,
ఒకసారి రావయ్యా కుమారు, మమ్ముల ఓదార్చి పోవయ్యా కుమారు,
ఒకసారి రావయ్యా కుమారు, ఓదార్చి పోవయ్యా కుమారు.
ఎక్కడున్నావో మా కుమారు, నువ్వెప్పుడొస్తావో మా తరుణు,
ఎక్కడున్నావో మా కుమారు, నువ్వెప్పుడొస్తావో మా కుమారు.
మల్లెప్పుడొస్తావో మా కుమారు, మల్లెప్పుడొస్తావో మా కుమారు. ఏ లోకాన ఉన్నా మళ్ళొక్క జన్ముంటే ఈ గట్లకానిపర్తి మనుషుల మధ్యలోనే మళ్ళీ జన్మించి వీళ్ళందరి ప్రేమను గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజా వాగ్గేయకారులు మైసా ఎర్రన్న మరియు నా మిత్రులు బల్లి సురేందర్ గారికి సాదర స్వాగతం తెలియజేసుకుంటున్నాం. బల్లి సురేందర్ ఒక సైంటిఫిక్ రీజన్ కోసం రెండు వందల యాభై నాలుగు బల్లులను తిని Guinness book of record, Limca book of record సాధించి తెలంగాణ ఉద్యమాన తన వంతు గాత్రాన్ని అందించి ఒక గొప్ప గాయకుడిగా పేరుంది.
హలో, పక్క పడ్డాడు. ఇక్కడ చెయ్యంది.
నాలాంటి ఎంతోమంది కళాకారులకు ఇన్స్పైర్గా నిలిచినటువంటి నా మిత్రుడు బల్లి సురేందర్ అన్నకు స్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
సింగర్ వచ్చేసిండు.
అసలు అవి అట్టిగానే ఉన్నాయి బల్లలు.
వసంతపురం వసంతపురం రిలేటివ్ అవుతాడు
Hello hello hello
జూపాక శివ.
ఆ.
hello hello
పాట పాడింది ఈయనే, పాట పాడింది కూడా ఈయనే అప్పుడు.
ఉమ్.
నాకు తెలిసి వీళ్ళ క్లాసే అనుకుంటా.
కుమార్ వాడా?
hello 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 right right hello. Gatlakanapalli గ్రామ ప్రజలందరికీ కళాభివందనాలు. చాలా దూరం నుంచి నన్ను పిలిపించడం జరిగింది. పిలిపించినందుకు శివగారికి, ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ, మా కళాకారులందరికీ దండం పెట్టుకుంటున్నా. ముందుగా సౌండ్ సిస్టమ్, గతి లేని సంసారమే శుద్ధి లేని ధర అవుతుంది. అది లేకపోతే ఇది లేదు. మరి అది స్విచ్ ఆఫ్ అయితే ఇంతకుముందు సుమనన్న వాడినప్పుడు అట్లయింది. అక్కడి నుంచి అన్నీ గమనిస్తాను. అయ్యో ఉంటే వైకుంటాం, లేకపోతే అడుక్కుంటాం, అది కూడా లేకపోతే ఊరుకుంటాం, ఇంకేముంటుంది కదా. కాబట్టి చాలా గొప్పనివి నువ్వు, లేకపోతే మేము లేము. నువ్వు అందియాలి, మేము దంచుకోవాలి. దెబ్బకోసారి పోక అట్లా తిరిగి ఇట్లా వస్తాను నామగా నుంచి నేను చూస్తానా? నేను ఆడ కుర్చీలో కూర్చొని చూస్తలేనా ఎవరేం చేస్తాను అనేది?
ఎవరిదిరా ఫోను?
భాస్కర్
చెప్పుడు ఎందుకని చెప్తాను, ఇక తప్పుతలేదు.
ఎన్ని మినిట్స్ అయింది?
అయ్యా మీ
ఆ?
ఎన్ని సెకండ్లు అయింది? ఎన్ని మినిట్స్ అయింది?
గ్రామానికి
ఆరు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొదటిసారిగా నేను రావడం.
ఆఫీ ఆఫీ.
ఆ?